ఈరోజు హెబ్రోన్లో దైవజనులందరూ సూర్యనన్న, ఎస్ఐ పీటర్ అన్న గారు, పెద్దలందరూ కలిసి సంఘక్షేమం కొరకు, హెబ్రోను క్షేమం, భక్త్ సింగ్ అన్న ఏ ఉద్దేశ ప్రకారము ఈ యొక్క హెబ్రోను స్థాపించాడో, ఆయన దేవుడు ఆయనకి ఏదైతే బయలుపరిచాడో ఆ బయలుపరపు ప్రకారము ఈ సంఘం ఏర్పాటు చేయడం జరిగింది. ఆయన ఏ నిర్ణయం తీసుకున్నాడో, ఏ రీతిగానైతే ఈ సంఘం కట్టబడ్డదో దీన్ని కంటిన్యూ చేయుటకు, ఆ పరిచర్యను తుడిమిట్టుటకు ముందుకు తీసుకుపోయేందుకు ఆ పద్ధతి ప్రకారమే తిరిగి అందరం కలిసి పనిచేద్దాము అని చెప్పేసి నిర్ణయము జరిగింది. ఈ కాడ నుంచి ఏదీ లేదు, కోర్టు కేసులు అన్ని విడ్రాలు చేసుకొని ఇంతకుముందు ఏ రీతిలో అందరూ కలిసి సమాధానంతో సండే పరిచర్య, వార పరిచర్యలో కలిసి నిర్ణయం తీసుకుంటారు, అందరూ కలిసి ఉంటారు. ఈ రోజు నుంచి సంఘం యొక్క భద్రత ఏదైతే నిర్ణయం చేసిండ్రో దాని ప్రకారం ఈ కాడ నుంచి హెబ్రోన్లో కూడా గేట్లు ఎప్పుడు ఏ రాత్రి వచ్చినా ఏ కష్టం వచ్చినా తెరిచి ఉంటాయి. అందరూ వచ్చి ప్రార్థన చేసుకొని పోవచ్చు. అందరు ఈ రోజు అన్ని మర్చిపోయి రాబో దినాల్లో రాబో జనరేషన్ ఐక్యతకు మాదిరిగా మళ్ళా ఉండాలి. భక్త్ సింగ్ అన్న ఏదైతే ఉద్దేశంతో పరిచర్య స్టార్ట్ చేసిండో దాన్ని మనం అందరం కలిసి కొనసాగిద్దామని చెప్పేసి కోరుతూ సెలవు తీసుకుంటున్నాను. Praise the Lord.
बोलो जिंदा खुदा यीशु मसीह की, हेब्रोन वासी प्रभु यीशु मसीह की, समाधानकर्ता प्रभु यीशु मसीह की।